ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే తెలంగాణ స్టైల్ పప్పు చారు ఎలా చేస్తారు, అది విలేజ్ స్టైల్లో ఎలా చేస్తారు అనేది ఈ రోజు వీడియోలో చూపిస్తాను. అమ్మ ఇలానే చేసేవాళ్ళు అనమాట. పప్పు చారు చాలా బాగుంటుంది. సైడ్కి ఇంకేం కర్రీస్ లేకపోయినా ఉత్త పప్పు చారుతో అయినా తినొచ్చు, అంత కమ్మగా ఉంటుందన్నమాట. ఎలా చేస్తాము ఏంటో చూసేద్దాం, వచ్చేసేయండి. పప్పు అయితే నేను ముందుగా కడిగేసుకొని కుక్కర్లో పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకున్నాను. ఒక 10 నిమిషాలు నానింది అనుకున్న పప్పు మంచిగా ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత పప్పును మంచిగా స్మాష్ చేసుకున్నాను. తర్వాత దీంట్లో కావాల్సినటువంటివి నేనైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత మునక్కాడలు, క్యారెట్, టమాటా ఇవైతే కట్ చేసుకున్నాను. సొరకాయ ఉంటే సొరకాయ కూడా వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర సొరకాయ లేదు, అందుకనే సొరకాయ వేయలే, స్కిప్ చేశాను. ఇవన్నీ ఉంటేనే పప్పు చారుకి రుచి గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఆనియను, క్యారెట్, పచ్చిమిర్చి, తర్వాత మునక్కాడలు, సొరకాయ. మునక్కాడలు సొరకాయ అయితే ఇంపార్టెంట్. ఇవి ఉంటేనే రుచి బాగుంటుంది. అవన్నిటిని కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకొని, పోపు గింజలు వేగిన తర్వాత ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి వేసి అవి మంచి పచ్చి వాసన పోయిన తర్వాత కరివేపాకు వేసుకొని, అవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ముక్కలు ఉంది కదా, అవి కూడా వేసేసుకున్నాను. యాక్చువల్గా నా దగ్గర ఆలు ఉంటే ఆలు కూడా వేసేసాను అనమాట. ఆలు అంటే మన ఆప్షన్, ఒకటే ఉండే ఆలు, ఇంకా దాన్ని ఏం చేస్తాను అనేసి పప్పుచారులో వేసేసాను. ఇవన్నీ ఉడికేటప్పుడు మనము రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేస్తే తొందరగా ఉడుకుతుంది, దాంతోపాటు ముక్కలకి ఉప్పు పడుతుంది కాబట్టి టేస్ట్ మంచిగా ఉంటే గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇప్పుడే టమాటా కూడా వేసాను. కొంతమంది టమాటాలు పెద్ద పెద్దగా ముక్కలు కట్ చేసి వేస్తారు, కానీ అవి ఉడకవు, అవి అలానే ఉంటాయి. అప్పుడు దాని రుచి అయితే రాదు అనిపిస్తుంది. అక్కడ అది ఉడుకుతా ఉంది. ఆ లోపల నేను పప్పును మంచిగా స్మాష్ చేసుకున్నాను. ఆల్రెడీ చింతపండు మంచిగా పిసికి పెట్టేసుకున్నాను. దాంట్లో నుండి జ్యూస్ తీసేసుకొని ఈ యొక్క పప్పులో పోయి వేసేసుకున్నాం అనుకోని, ఇలా పప్పు చారు రెండు మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అక్కడ మనకి కూరగాయలు మంచిగా ఉడికిపోవాలి. ఇక్కడ నేను పప్పు ఒక 2 కప్స్ తీసుకున్నాను. దానికి సరిపడా చింతపండు తీసుకున్నాను అనమాట. కొంతమందికి పుల్లగా ఇష్టం ఉంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కూడా చింతపండు తీసుకోవచ్చు. ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఉడికిపోయిన తర్వాత కారం వేసుకుంటే, కొంతమంది కారం కూడా ఇష్టం ఉంది, అలాంటప్పుడు పచ్చిమిర్చి ఇంకొక 2-3 ఎక్స్ట్రా వేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఒకవేళ కారం కలర్ ఇష్టం పడే వాళ్ళు కారంతో తినొచ్చు అనమాట. అమ్మనైతే ఓన్లీ పచ్చిమిర్చితోనే చేసేది. ఇక్కడ అత్తారింటికి వచ్చాక వీళ్ళేంటంటే కారం ఎక్కువగా తింటారనమాట పచ్చిమిర్చి కంటే. అందుకోసమని పచ్చిమిర్చిలో ఓన్లీ తాలింపులో 1 లేదా 2 మిర్చిలు వేసేసి కారం వేస్తాను. కారం వేసేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అంత ముక్కలకు పట్టేలాగా కలిపేసుకొని, తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పెట్టి దానిలో చింతపండు రసం పోసి పెట్టుకున్నటువంటి పప్పు అండ్ చారు ఉంది కదా, దాన్ని కూడా వేసి మనకు రుచి తగినంత వాటర్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా మరగనివ్వాలి. పప్పు చారు ఎంత మంచిగా మరిగితే పప్పు చారుకి అంత మంచి టేస్ట్ వస్తే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చక్కెర వేసుకున్న ఏంటి గడ్డలా ఉంది అనుకోకండి, అది మిశ్రీ అన్నమాట. తర్వాత కొంచెం జీలకర్ర మెంతుల పౌడరు, తర్వాత ధనియా పౌడరు, నేనైతే పులుపు వేసుకున్నప్పుడు కొంచెం చక్కెర కూడా వేస్తా, అందుకనే వేసా. చక్కెర కానీ బెల్లం కానీ దీన్ని మంచి ఒక 1 ఇంచ్ మరగనివ్వాలి.